Hi friends, welcome to Kasi Vlogs. మనం ఈరోజు panneer బటర్ మసాలా కర్రీ నా ఓన్ స్టైల్లో చేయబోతున్నాను. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్దాము. బటర్ టూ స్పూన్స్ తీసుకుందాము, ఆయిల్ టూ స్పూన్స్ తీసుకుందాము. కడాయిలో అవి వేసిన తర్వాత హీట్ అయిన తర్వాత నేను వచ్చేసి panneer హాఫ్ కేజీ తీసుకున్నా. పన్నీరు మనం పీసెస్గా కట్ చేసుకొని హీట్ అయిన ఆయిల్లో లైట్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయిస్తాం. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే అవి మాడిపోతాయి అన్నమాట, అడుగంటుతాయి. అందుకని కలుపుతూ ఉండాలి మనం ఫ్రై అయ్యేంత వరకు, లైట్ బ్రౌన్ అయ్యేంత వరకు. panneer నేను ఎక్కువగానే తీసుకున్నా, ఎందుకంటే మా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు పన్నీరు. అందుకనే నేను హాఫ్ కేజీ తీసుకోవాల్సి వచ్చింది. పన్నీరు లైట్ బ్రౌన్ అయింది. ఇప్పుడు మనం ప్లేట్లోకి పక్కన తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం అదే కడాయిలో కొద్దిగా బటర్ వేసుకుందాం. బటర్ వేసుకొని రెండు మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని వేసుకుందాం. ఇప్పుడు రెండు మిర్చి కట్ చేసుకొని వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్ అట్లా కలుపుకుందాం. టమాటా రెండు మీడియం సైజువి కట్ చేసుకొని అవి కూడా వేసేద్దాం. కొద్దిగా కాజు వేసుకుందాం, ఒక పిరికెడు వేసుకుందాం. గ్రేవీ కోసం కదా, మనం ఎంత ప్యూరీ కోసం కదా చేసేది. కాజు వేస్తే మనకి గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది. అవి వేసుకున్న తర్వాత ఇంకా లైట్గా కలిపేసుకుందాం, అంటే డీప్ ఫ్రై కాకుండా కొద్దిగా మగ్గనిద్దాం, అప్పుడే మనకి సాఫ్ట్ అవుతుంది. ప్లేట్ పెట్టేసుకొని మనం ఇంకా ఒక టూ మినిట్స్ అట్లా మగ్గనిద్దాం. ఈ కర్రీ వచ్చేసి రోటీస్లోకి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకు అది సాఫ్ట్ అయింది. మనం ఇంకా మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకుందాం. కొద్దిగా చల్లగైన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే నెక్స్ట్ ఇంకా వేరే కడాయి తీసుకొని కొద్దిగా బటరు, ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. వేసుకొని ఒక బిర్యానీ ఆకు తుంచుకొని వేసుకుందాం.
తర్వాత ఒక ఇంచు చెక్క వేసుకుందాం. ఇంకా వచ్చేసి మనం ఇప్పుడు రెండు ఇలాచి, నాలుగు లవంగాలు వేసుకుందాం. వేసుకొని అట్లా కలిపేసుకుందాం. తర్వాత మూడు పచ్చిమిర్చి చీల్చుకొని వేసుకుందాం సగానికి. అవి కొద్దిగా అట్లా ఫ్రై చేసుకుందాం. టెన్ సెకండ్స్ అట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అట్లా కలుపుకుందాం. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే ఎవరన్నా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ప్యూరీ ఉంది కదా, అది కడాయిలో వేసుకుందాం. వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం మగ్గనిద్దాం అన్నమాట. వీడియోని లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా తేలుతుంది. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసుకుందాం, హాఫ్ టేబుల్ స్పూను. తర్వాత సాల్ట్ వచ్చేసి వన్ స్పూన్ వేసుకుందాం. కారం వచ్చేసి వన్ స్పూన్ వేసుకుందాం. హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. పావు టేబుల్ స్పూన్ జీరా పొడి వేసుకొని కలుపుకుందాం. కలుపుకొని కొద్దిసేపు మగ్గనిద్దాం. ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీ, బ్యాచిలర్స్ కూడా ట్రై చేయొచ్చు. చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీ కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇప్పుడు మగ్గింది. మనం ఏం చేద్దామంటే ముందుగా మిక్సీ పట్టుకున్న జార్లోనే కొద్దిగా వాటర్ కలుపుకొని ఇప్పుడు దీంట్లో మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని కొద్దిసేపు బాయిల్ చేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ మనం బాయిల్ చేసుకుందాం. అది థిక్నెస్ కూడా మరీ థిక్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఉండాలి. అప్పుడే మనకి గ్రేవీ కూడా చాలా బాగుంటుంది, టేస్టీగా. గ్రేవీ కూడా దగ్గర పడింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ముందుగా ఫ్రై చేసుకున్న panneer పీసెస్ ఉన్నాయి కదా, అవి దీంట్లో కలిపేసుకుందాం. కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అట్లా సిమ్లోనే మగ్గనిద్దాం అనమాట. అప్పుడే పీసెస్కి ఆ గ్రేవీ అంతా పడుతుంది, ఆ ఫ్లేవర్స్ అంతా.
మనం ముప్పై స్పూన్ ఇప్పుడు గరం మసాలా వేసుకుందాం. అది వేసుకున్న తర్వాత కొద్దిగా కసూరి మేతి నలిపి వేసేసుకుందాం. ఆ కసూరి మేతి అనేది మెంతాకుతో మేము ఇంట్లోనే ఎండేసుకొని ఇట్లా డ్రై చేసుకున్నాం అనమాట. అది కొద్దిగా పొడి చేసుకొని మనం వేసేసుకుందాం. వేసుకొని ఇంకా బాగా కలిపేసుకుందాం. ఇంతటితో మన మేకింగ్ ప్రాసెస్ అయిపోయినట్లే. ఇప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర కలుపుకొని ఇంకా సర్వ్ చేసుకుందాం బౌల్లో. ఇది గుమగుమలాడే మన panneer butter masala making recipe. ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం మనం చపాతీలోకి ఎలా ఉందో. చూడండి ఆ గ్రేవీ ఎలా ఫామ్ అయిందో, చాలా బాగుంది చూడటానికి కూడా. టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది మన panneer butter masala making recipe. మీకు ఈ వీడియో నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Keep supporting me. Thank you.